ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల అరవైవ నామం, నాలుగు అక్షరాల నామం తనుమధ్య. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకున్నప్పుడు ఓం తనుమధ్యాయై నమః అని చెప్పుకోవాలి. కృషించిన అంటే సన్నటి కటి ప్రదేశం, నడుము కలిగినటువంటిది అని అర్థం. తనువు అంటే స్వల్పము, కృషించిన తక్కువ అనేటువంటి అర్థ అర్థాలు ఉన్నాయి. ప్రస్తుతం ఇది అమ్మవారి నడుముకు సంబంధించినటువంటి నామం కాబట్టి తను అంటే సన్నని అనేటువంటి అర్థాన్ని చెప్పుకోవాలి. తనువు అంటే శరీరము లేదా వంశము అని అర్థం. వెన్నుముక యందు మధ్యన సన్నని తామరతూడులాగా ఉన్నటువంటి సుషుమ్న నాడిలో ఉంది శరీరం యొక్క మధ్య భాగం నాభి. దీని కింద భాగం అధోలోకాలు, పై భాగం ఊర్ధ్వలోకాలు. ఊర్ధ్వలోకం జ్ఞానేంద్రియప్రదమైనటువంటిది, మానసిక వృత్తులతో కూడినటువంటిది. కింద క్రింద భాగం అంతా కూడా కర్మేంద్రియాలతో, శరీరం వృత్తులతో కూడినటువంటిది. ఈ రెండు వృత్తులను సమన్వయం చేసేటువంటి రేఖ నాభి వద్ద భూమధ్య రేఖలాగా త్రాసులో తులాభారంలో లాగా బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఇది మనిషిలోని మనోవేగాన్ని సమన్వయం చేసుకోలేకపోతే ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అందువల్ల సాధకుడు తనువులో మధ్య భాగం యొక్క బాధ్యతను ammavaaru రెండు వైపులా సమానంగా ఉండేలాగా చేస్తూ ఉంటుంది. శ్రీచక్రం శివయోర్వపుహు అన్నారు. దీన్ని బట్టి శ్రీచక్రంలోని అమ్మవారి శరీరం అంటే తనువు ఉంటుంది. శ్రీచక్ర తనువుకు మధ్యలో ఉండేది బిందువు అని అర్థం. అంటే ammavaaru బైందవాసన అని కూడా మనం ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ప్రతి వ్యక్తి కూడా తనువులో మధ్యస్థానం హృదయం బట్టి హృదయంలో ఉన్నది అని ఇంకొక అర్థం ఉంది. సన్నని నడుము గలది,
శరీర మధ్యంలో ఉండే హృదయాంతర్వర్తి.
వెన్నుముకలో సుషుమ్నగా ఉండేది, అధోలోకవాసులకు ఊర్ధ్వలోక ప్రాప్తిని కలుగుజేయుటకు తిన్నగాను సన్నని ద్వారముగాను ఉండునది అని ఈ నామానికి మనం వివిధ అర్థాలు చెప్పుకోవచ్చు. ఈ నామమంత్రం చేత చక్కటి ఆరోగ్యాన్ని అను అనుగ్రహిస్తుంటుంది అమ్మ. నడుముకు సంబంధించినటువంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఒక సన్నివేశాన్ని సమన్వయంగా నిర్వహించగలిగినటువంటి సామర్థ్యం కలుగుతుంది. ఆలోచన స్థిరంగా ఉంటుంది. ఉపాసకులకు ఎలాంటి సందర్భంలో అయినా కూడా, అంటే సుఖము, దుఃఖము, లాభము, నష్టము ఏ సమయంలో అయినా కూడా ఒకేలా ఉండే స్థిర చిత్తం కోసం ఈ నామమంత్రంతో ఆ తల్లిని ధ్యానిస్తారు. మధుమేహం, రక్తపోటు జబ్బు ఉన్న వారికి ఉపశమనం కలిగించేటువంటి నామమంత్రం ఓం ఐం హ్రీం శ్రీం తనుమధ్యాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.